నమస్తే అండి, నేను rajak. కొంతమంది మూర్ఖులు pawan kalyan గారి భార్యని మరోసారి రాజకీయాల్లో లాగే ప్రయత్నం చేశారు. మనందరికీ తెలుసు, ఎలక్షన్స్కి ముందు పోతిన మహేష్ అనే ఒక వ్యక్తి pawan kalyan గారి భార్యని రాజకీయాల్లో లాగే ప్రయత్నం అయితే చేశాడు. ఇక ఇప్పుడు ఏంటంటే వీళ్ళ బాధ ఏంటంటే, pawan kalyan గారు ఆయన కుమార్తెలతో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించడం జరిగింది. pawan kalyan గారు కాలినడికిన దేవుణ్ణి దర్శించుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు బాధ ఏంటంటే, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అయితే సతీ సమేతంగా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించాలి కదా ముఖ్యమంత్రి హోదాలో అడుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, వీళ్ళ బాధ ఏంటంటే, ఓ pawan kalyan నువ్వు నీ భార్యను తీసుకురావా, అడగడు ఉత్తరాంధ్ర నవ్వంట, వీడి బాధ అంతా ఇంత కాదు. కుమార్తెలు ఆద్య పొలీనాలతో కలిసి శ్రీవారి దర్శనం చేసుకున్నారు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు. మేడం అన్నా లెజ్నోవా గారు శ్రీవారి దర్శనానికి రాను అన్నారా, డిక్లరేషన్ మీద సంతకం చేయను అన్నారా అనే సందేహాలు లేవనెత్తిన విశ్లేషకులు అంటూ ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. వీడి బాధ ఏంటంటే, pawan kalyan గారి భార్యని రాజకీయాల్లో లాగే ప్రయత్నం అయితే చేశాడు. నేను చెప్తాను, pawan kalyan గారి కోసం ఆయన భార్య రోడ్లెక్కి ఇంటింటికి వెళ్ళి ఎలక్షన్స్లో ఓట్లు అడుక్కోవాలా, నా భర్త ఇంటింటికి ఎవరైతే ఎంతమంది బిడ్డలు ఉంటారో అంతమందికి కూడా ఏది అమ్మఒడి ఇస్తారని చెప్పేసి చివరాఖరికి గెలిచిన తర్వాత ఒక కుటుంబానికి ఒక మనిషికి మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితులు ఆమె గారు ఇచ్చినారనమాట హామీ. మా భర్త రెండిస్తాడు, ఇద్దరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, కానీ తీరా గెలిచిన తర్వాత ఒక పిల్లవాడికి ఇచ్చి సర్ది పెట్టినటువంటి పరిస్థితి. వీళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే, pawan kalyan గారు తన పిల్లల చేతే డిక్లరేషన్ ఇప్పించినాడు. తన మూడవ భార్య అన్నా లెజ్నోవా గారితో పుట్టినటువంటి బిడ్డ ఆమె చేతే డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినాడు, ఆమె చేత ఎందుకు ఇప్పించడు అంటే ఇంకొక మాట కూడా ఇక్కడ మీకు చెప్పాలా, కొంతమంది సతీ సమేతంగా శ్రీవారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించారని చెప్పేసి గత కొన్నేళ్లుగా వాళ్ళ మీద ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మీరు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, pawan kalyan అనే వ్యక్తి శివలింగం ముందు ఆయన సతీ సమేతంగా ఉంటే తను సాష్టాంగ నమస్కారం చేస్తే తన భార్య వేరే మతానికి సంబంధించినటువంటి మతస్థురాలైనప్పటికీ కూడా అదే శివలింగం ముందు సాష్టాంగ నమస్కారం చేసినటువంటి ఫోటోలు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా pawan kalyan గారి భార్య వేరే మతానికి సంబంధించినప్పటికీ కూడా ఆమె హిందూ ఆలయాలు సందర్శించిన నేపథ్యంలో అదేవిధంగా ఉంటారన్నమాట. అదేవిధంగా భూమి పూజలు చేసే సమయంలో కూడా హిందూ సంప్రదాయం ఆచరించాల్సిన నేపథ్యంలో అదే ఆచరిస్తారనమాట. కాబట్టి కోడిగుడ్డు మీద ఈకలు పీకడం ఆపండి. ఎలా అంటే సెట్టింగ్లు సెట్లు వేసుకొని తిరుమల తిరుపతి దేవస్థానంలో మన ఇళ్లలోనే వేసుకొని, లేదంటే వినాయక చవితి వస్తే మన ఇళ్లలోనే వేసుకొని, లేదంటే కనుక అదేది నవరాత్రులు, దేవి నవరాత్రులు వస్తే కనుక మన ఇంట్లోనే సెట్ వేయించుకొని దాన్ని కోట్లు కోట్లు ఖర్చు పెట్టే తత్వం పవన్ కళ్యాణ్కి లేదు, ఆయన పార్టీకి లేదు, ఆయన భార్యకి లేదు. ఆయన సొంత కూతురికే, అన్నా లెజ్నోవా గారికి పుట్టినటువంటి కూతురికే డిక్లరేషన్ ఏదో ఫామ్ మీద సంతకం చేయించినాడంటే మరి ఆద్య గారిని కూడా చేయించాలి కదా, రేణుదేశాయ్ గారికి పుట్టినటువంటి బిడ్డకు కూడా చేయించాలి కదా. ఎందుకు చేయించలేదంటే ఆమె హిందూ మత సంప్రదాయాన్ని పాటిస్తారు. అదేవిధంగా ఆయన ఇప్పుడు ఉన్నటువంటి భార్య ఎవరైతే ఉన్నారో అన్నా లెజ్నోవా గారు, ఆమె క్రిస్టియన్ సంప్రదాయం పాటిస్తారు కాబట్టి ఆ సంప్రదాయం ప్రకారం ఆ విధంగా చేయడం జరిగింది. మన వాళ్ళు కోడిగుడ్డు మీద ఏకలు పీకుతారు కదా, పీకే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఇది కూడా కూడదని జనసేన పార్టీ కార్యకర్తలు చెప్తున్నారు.